అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న కామెంట్లకు ఏమి సమాధానం చెప్పాలో తెలియక నరేంద్ర మోదీతో పాటు కాషాయ దళం మొత్తం జుట్టు పీక్కుంటోంది. ఈ దళానికి తెలుగు రాష్ట్రాల్లో చాప కింద నీరులా సపోర్ట్ చేస్తున్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈ వారం కొత్త పలుకు వ్యాసంలో సమాధానం లేని ప్రశ్నలు లేవనెత్తారు. తెంపరి ట్రంప్తో తిప్పలు వస్తున్నాయని, మోదీకి ఇబ్బందికర పరిస్థితి తలెత్తుతోందని చాలా బాధపడ్డారు. అసలు విషయాన్ని చెప్పడానికి మాత్రం ఇష్టపడలేదు. ఆ అసలు విషయం ఏంటి, మోదీ ఎందుకు ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉన్నారు అన్నది ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియోను చివరిదాకా చూడండి. ట్రంప్ ప్రెసిడెంట్ కావాలని అమెరికాలోని కాషాయ దళంతో పాటు ఇండియాలో ఉన్న బీజేపీ వాళ్ళంతా గట్టిగా కోరుకున్నారు. ఆయన గెలుపు కోసం ప్రచారం చేశారు. కమలా హ్యారిస్కు ఇండియన్ మూలాలు ఉన్నప్పటికీ ఆమె గెలవాలని కోరుకోలేదు. ట్రంప్ మనవాడే, ఆయన గెలిస్తే మోదీని పొగుడుతూ ఉంటాడు అని భావించారు. హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ లాంటి ప్రోగ్రాములు పెట్టుకోవచ్చని ఆశపడ్డారు. తీరా చూస్తే ట్రంప్ మోదీకి తలనొప్పిలా మారాడు. కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ట్రంప్ కామెంట్లతోనే మోదీకి ఎక్కువ డ్యామేజీ జరుగుతోంది. సీజ్ ఫైర్ను ఇండియా పాకిస్తాన్లు సంయుక్తంగా ప్రకటించుకుని ఉంటే పాకిస్తాన్ లొంగిపోయిందన్న విషయం సుస్పష్టంగా తేలేది. కానీ ట్రంప్ సీజ్ ఫైర్ను ప్రకటించడంతో నూట నలభై కోట్ల మంది ప్రజలు నిశ్చేష్టులయ్యారు. మన దేశానికి సంబంధించి అత్యంత కీలకమైన విషయంలో బయటి దేశం జోక్యం ఏమిటని ప్రజలు సూటిగా ప్రశ్నించారు. ఇందిరాగాంధీ రిచర్డ్ నిక్సన్ను ఎదిరించి పాకిస్తాన్ను రెండు ముక్కలు చేసిన వైనాన్ని ప్రజలు గుర్తు చేసుకున్నారు. ఈ అంశంలో బీజేపీ వాళ్లకు నోట మాట రాని పరిస్థితి. ఏం చేయాలో తెలియక చివరకు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీని దారుణంగా ట్రోల్ చేశారు. ఈ ట్రోలింగ్ తట్టుకోలేక ఆయన తన ట్విట్టర్ అకౌంట్ను లాక్ చేసుకోవాల్సి వచ్చింది. మన రాధాకృష్ణ గారికి ఈ ట్రోలింగ్ గురించి ప్రస్తావించాలని అనిపించలేదు. కానీ అయ్యో, మోదీకి ఇబ్బందికర పరిస్థితి వచ్చింది, ఏం చేయాలబ్బా అని వ్యాకులతకు లోనయ్యారు. ట్రంప్ ఒక బిజినెస్ మ్యాన్. ఆయనకు నోటి దూల ఎంత ఉన్నా, ఎన్ని రంకెలు వేసినా అల్టిమేట్గా ఒక కంపెనీ సీఈఓ ఎలా ఆలోచిస్తాడో అలాగే ఆలోచిస్తున్నాడు. సౌదీ అరేబియా, ఖతార్కు వెళ్ళి రెండు ట్రిలియన్ డాలర్లకు పైగా బిజినెస్ పట్టుకెళ్లాడు. ఇది చాలా పెద్ద మొత్తం. మన మీడియా ఈ డీల్స్కు తగినంత ప్రాధాన్యం ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో ఇండియన్ జీడిపి నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లు. ఒక్క టూర్తో ట్రంప్ సాధించింది రెండు ట్రిలియన్ డాలర్లు. దీన్ని బట్టి ట్రంప్ ఎంత పిండుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. అరబ్ దేశాల దగ్గర బోలెడంత డబ్బు ఉంది. ఆయిలు, గ్యాస్ అమ్మడం ద్వారా వాటికి విపరీతంగా డబ్బు వచ్చి పడుతోంది. ఈ డబ్బులో కొంత మన దేశానికి కూడా వస్తోంది. అదానీ, అంబానీ కంపెనీల్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ట్రంప్లో ఉన్న బిజినెస్ టాలెంట్కు మరో ఉదాహరణ చైనా.
చైనా అనేది ఈ రోజున మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రపంచాన్ని శాసిస్తోంది. ఒక ప్రోడక్ట్ను చైనా కంటే తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీలో తయారు చేయడం ప్రపంచ దేశాలకు చాలా కష్టమైన విషయంగా మారింది. వియత్నాం లాంటి పిడికెడు దేశాలు కొంత ప్రయత్నం చేయగలుగుతున్నాయి. వరల్డ్ ఫ్యాక్టరీగా మారడంతో చైనాకు భారీగా ఫారెక్స్ రిజర్వ్ వచ్చి పడుతోంది. చైనా దగ్గర ప్రస్తుతం మూడు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల ఫారెక్స్ నిల్వలున్నాయి. ఒక్క రెండు వేల ఇరవై నాలుగులోనే ఆ దేశానికి ట్రిలియన్ డాలర్ల ట్రేడ్ సర్ప్లస్ వచ్చింది. ఇలాంటి దేశాన్ని బెదిరించాలని ట్రంప్ విఫలయత్నం చేశాడు. ఇండియాతో సహా ప్రపంచంలోని అన్ని దేశాలు ట్రంప్తో వీలైనంత సామరస్యంగా ఉండటానికి ప్రయత్నించాయి. పెంచిన టారిఫ్లను అమలు చేయకుండా ట్రేడ్ డీల్స్ మాట్లాడుకోవడానికి తొంభై రోజుల గడువును సాధించాయి. చైనా మాత్రం don't care అన్నట్లుగా వ్యవహరించింది. ట్రంప్ ఎంత హడావిడి చేసినా చైనా నుండి మ్యానుఫ్యాక్చరింగ్ను వెనక్కి తెచ్చుకోవడం అంత ఈజీ కాదు. అమెరికాలో ఒక ప్రోడక్ట్ను తయారు చేయడానికి వంద డాలర్లు అయితే అదే ప్రోడక్ట్ను చైనా వాడు పది డాలర్లకు తయారు చేస్తాడు. అమెరికాలో శాలరీలు ఎక్కువగా ఉండటమే కాదు, ఒక ప్రోడక్ట్ను తయారు చేయడానికి కావలసిన టాలెంటు, ఎకోసిస్టమ్ కూడా అమెరికాలో లేదు. ఇవన్నీ ట్రంప్కు నిదానంగా అర్థమయ్యాయి. వాల్మార్ట్ లాంటి అమెరికన్ కంపెనీలు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చాయి. అందుకే ట్రంప్ ఒక అడుగు వెనక్కి తగ్గి చైనాతో రాజీకి సిద్ధపడ్డాడు. చైనాను మంచి చేసుకోవడానికి ఇండియాలో ఐఫోన్కు ఎర్తు పెట్టాడు. పేరుకు ఐఫోన్ను అమెరికాలో తయారు చేయాలని చెప్తున్నా అదంతా నామకే వాస్తేగా ఉంటుంది. వాస్తవంగా చైనానే ఐఫోన్లను తయారు చేయాల్సి ఉంటుంది. ఇక ట్రంప్ ఇండియా పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం కామెంట్లు చేయడానికి అసలు కారణం అదానీ మీద అమెరికాలో ఉన్న లంచం కేసు. అమెరికన్ ఇన్వెస్టర్ల దగ్గర అదానీ డబ్బులు తీసుకొచ్చాడు. ఇండియాలో సోలార్ ప్లాంట్లు పెడతానని, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు కరెంటు నమ్మి భారీ లాభాలు సంపాదిస్తానని చెప్పాడు. చాలామంది నమ్మారు, పెట్టుబడులు పెట్టారు. అయితే అదానీ చెప్పిన రేటుకు కరెంటు కొనడానికి రాష్ట్రాలు ముందుకు రాలేదు. ముఖ్యంగా ఏ బీజేపీ పాలిత రాష్ట్రం కూడా అదానీ కరెంటును కొనేందుకు సుముఖత చూపలేదు. అయితే దోపిడీకి పర్యాయపదమైన జగన్ అదానికి ఈజీ టార్గెట్గా కనిపించాడు. అదానీ చెప్పిన రేటుకు కరెంటు కొనేందుకు అంగీకారం తెలిపాడు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే బోలెడంత solar and wind power generate చేసుకోగలిగిన అవకాశం ఉన్నా వద్దనుకుని పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేసుకున్నాడు. రాజస్థాన్లోని అదానీ కరెంటును కొనేందుకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇందుకోసం అదానీ జగన్కు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇచ్చాడు. దీని మీద ఆధారాలు దొరకడంతో అమెరికాలో కేసు పెట్టారు. అదానీ లంచం ఇవ్వడం మన దేశంలో పెద్ద నేరంగా మన వ్యవస్థలు, మన జనాలు భావించడం లేదు. ఇక్కడి ప్రజలకు మత పిచ్చి, కులపిచ్చి చాలు. లంచం ఇవ్వడం, అవినీతికి పాల్పడడం ఈ దేశంలో జనానికి పెద్ద విషయం కానే కాదు.
మోదీ అదానీని కాపాడడం తప్పు అంటే, అరే మనవాడిని మనం కాపాడుకోకపోతే ఎలా అని ప్రశ్నించే గుడ్డి జనానికి కొదవలేదు. ఇప్పుడు అదానీ ఈ లంచం కేసును సెటిల్ చేసుకోవాలని భావిస్తున్నాడు. ఇది ఎలా సాధ్యం? అమెరికాలో ఇలాంటి వెసులుబాటు ఉంది. చేసిన తప్పుడు పనికి ఏ పది రేట్లో ఇరవై రేట్లో పరిహారం చెల్లిస్తే కేసును కొట్టేస్తారు. అయితే ఇది కేవలం ఒక కంపెనీకి సంబంధించిన వ్యవహారం కాదు. అమెరికా ప్రయోజనాలను కాపాడుకోవడానికి అదానీ వ్యవహారం ట్రంప్కు ఉపయోగపడుతోంది. బైడెన్ టైంలో అయితే చట్టపరంగా వ్యవహరించి ఉండేవారు. ఇప్పుడు ట్రంప్ ప్రతి అంశాన్ని బిజినెస్ యాంగిల్ నుండే చూస్తున్నాడు. అదానీ మీద లంచం కేసును అడ్డం పెట్టుకుని మోదీతో ఒక ఆట ఆడుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు మధ్య జగన్ను మోదీ కూడా ఇలాగే ఆడుకున్నాడు. జగన్ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను మోదీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టేశాడు. రాజధాని అంటే ఇష్టం లేదు కాబట్టి ఆపేశాడు అనుకోవచ్చు. పోలవరాన్ని కూడా గాలికి వదిలేశాడు. రాష్ట్రానికి న్యాయంగా రావాల్సిన నిధుల గురించి కూడా అడగలేదు. సిబిఐ, ఈడీ కేసులు, బాబాయ్ మర్డర్ కేసు ముందుకు పోకుండా ఉండాలి. ప్లస్ ఆంధ్రాలో సరికొత్తగా దోపిడీ చేయడానికి అనుమతి కావాలని మోదీతో డీల్ పెట్టుకున్నాడు. నీ రాష్ట్రం మీద నీకే ఇంట్రెస్ట్ లేదు, మాకు కూడా కావాల్సింది ఆంధ్ర వెనుకబాటుతనమే. అందుకే కదా ఎవరి రాజధాని బుక్ రాయించింది, ఆపరేషన్ గరుడ అమలు చేయించింది అన్నట్లుగా మోదీ పరివారం భావించింది. జగన్ హయాంలో ఆంధ్రకు ఏ దుస్థితి వచ్చిందో ఇప్పుడు అదానీపై అమెరికాలో ఉన్న లంచం కేసు కారణంగా యావత్ దేశానికి అదే పరిస్థితి వచ్చింది. ఈ విషయాన్ని టచ్ చేయడానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి పెన్నులో ఇంక్ అయిపోయింది. అది సంగతి.